అందరికీ నమస్కారము. నా పేరు Chindada Chinnodu. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు విడుదల చేసినటువంటి తొమ్మిదవ తరగతి నూతన పాఠ్య పుస్తకం నుండి చైతన్యమైనటువంటి పాఠ్యాంశంలో ఉన్నటువంటి మరి అన్ని అంశాలను కూడా మనం ఈరోజు నేర్చుకుందాం. ఇప్పటికే మీకు ముందు తరగతిలో చైతన్యం యొక్క గేయాన్ని పాడి వినిపించాను. చైతన్యం పాఠం రాసిన కవి యొక్క వివరణ ఇచ్చాను. ఆ యొక్క పాఠం యొక్క ఇతివృత్తము, ప్రక్రియ, నేపథ్యం కూడా పూర్తిగా మనం తెలుసుకున్నాం. కాబట్టి విద్యార్థులందరూ కూడా ఈ పాఠ్యాంశాన్ని జాగ్రత్తగా వినండి. ఇది ఉపాధ్యాయులు కూడా ఉపయోగపడేలాగా నేను ఈ పాఠ్యాంశాలను తయారు చేస్తున్నాను. కాబట్టి ఇందులో ఉన్న ప్రతి అంశాన్ని కూడా నేను మీకు బోధిస్తాను, వివరిస్తాను. దీని యొక్క భావముతో పాటు మీకు అర్థమయ్యే రీతిలో చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. చూద్దాం. చైతన్యమైనటువంటి పాఠ్యాంశాన్ని రాసినటువంటి కవి ఎవరంటే కవి పేరు తాపి ధర్మారావు. ఎవరండి? తాపి ధర్మారావు గారు ఈ యొక్క పాఠ్యాంశాన్ని రాయడం జరిగింది. ఎందుకంటే పాఠ్యాంశం రాసిన కవిని మనం ముందుగా చెప్పుకోవడం మంచిది. కాబట్టి తాపీ ధర్మారావు గారు ఈ యొక్క అద్భుతమైనటువంటి ఈ గేయాన్ని మరి పాడి వినిపించాను. కాబట్టి ఒక్కసారి ఈ పాఠ్యాంశాన్ని వివరణిస్తాను. ఇందులో ఉన్నటువంటి అర్థాలు, నానార్థాలు, పర్యాయపదాలు, మరి సందులు, సమాసాలు అన్నీ కూడా ఇక్కడ నేర్చుకుందిరని. ఎందుకంటే మరి మనకు తెలుగు మెథడాలజీలో కూడా ప్రయోగ పద్ధతి అనేటువంటి ఒక అంశం ఉంది. అంటే పాఠ్యాంశం చెప్తూ అక్కడే మరి సందులు, సమాసాలు కూడా మీకు నేర్చుకుంటే పోటీ పరీక్షలకి వెళుతున్న వారికి కూడా ఉపయోగకరంగా ఉంటుందని ఆ యొక్క మరి విధానాన్ని ఇక్కడ మీకు నేను తెలియజేస్తున్నాను. ఓకే, చైతన్యమైనటువంటి పాఠ్యాంశము, అందులో ఒక చక్కని గేయాన్ని మీకు పాడి వినిపిస్తాను. అందమగు మేఘాల సందులోనొక చిన్ని గొంతులో దూరి ఆనందమునకై పాడు, పాడుకుందామనే చింత కూడదది కూడదది పుట్టు గ్రుడ్డిగా పోకురా, ఓ కవి వట్టి మ్రోడువు కాకురా, ఏకతరు పాటలను ఇంక చాలించర, కాకతో జగమొక్క కమ్మచ్చునే తీసి, లోకతంత్రుల గొంతులోన పల్కించర, పాత రోజులు పోయేరా, ఓ కవి రోత పాటలు మానరా. ఈ పాఠ్యాంశాన్ని, ఈ గేయాన్ని నేను ముందు పాడాను, ఆ వీడియో చూడండి. అందమగు మేఘాల సందులో ఒక చిన్ని గొందెలో దూరి ఆనందమునకై పాడుకుందాము, చింత ఉండకూడదు, కూడదది కూడదది పుట్టు గ్రుడ్డిగా పోకురా, ఓ కవి వట్టి మోడువు కాకురా అన్నాడు. అంటే ఈ యొక్క మరి ఈ చరణములో మనం ఏం చెప్పదలుచుకున్నాడు కవి అనేది మనం ఇక్కడ నేర్చుకుందాం. ఇదంతా కూడా ఈ పాఠంలో కవిని గురించి ఎక్కువగా చెప్పడం జరిగింది. కవి యొక్క బాధ్యత కూడా ఇక్కడ తెలియచేయడం జరిగింది. కష్టజీవికి ఇరువైపులా ఉన్నవాడే కవి అంటాడు శ్రీశ్రీ. రవి కాంచని చోట కవి కాంచునంటాడు రామరాజు భూషణుడు. రాజు చేతి కత్తి రక్తంబు వర్షించు సుకవి చేతి కలము సుధలు కురి అంటాడు గుర్రం జాషువా గారు. అంటే కవి ఎంత సమాజాన్ని ఎంత ప్రభావితం చేస్తాడో, కవి యొక్క బాధ్యతలు ఏంటో, కవి ఏం చేయాలి, కవి ఏమి చేయకూడదు, సమాజానికి కవి ఎలాంటి ప్రేరణ ఇచ్చేటువంటి రచనలు చేయాలి అనేటువంటి ప్రధానమైన అంశాలతో మరి తాపీ ధర్మారావు గారు ఈ పాఠ్యాంశాన్ని రాయడం జరిగింది. ఓ కవి అందమైనటువంటి మేఘాల గురించి, వాటి యొక్క సోయగాల గురించి అనవసరమైనటువంటి ఆలోచనలు పడి వాటి గురించి రాయొద్దు. ఆనందం అనేది మనకి మనసులో ఉందని గ్రహించు. పుట్టి గుడ్డివాడిలాగా ప్రవర్తించి ఏవేవో నీకు ఇష్టమైనటువంటి అంశాలను రాయకుండా చుట్టూ ఉన్నటువంటి ఈ సమాజాన్ని పట్టించుకుని ఈ సమాజానికి ప్రభావితమైనటువంటి ఆ రచన చెయ్యి. సమాజాన్ని పట్టించుకోకుండా ఉండొద్దు. చిగురించని మూడులా ఉండిపోవద్దు, చిగురించని మూడులా ఉండొద్దని కవి ఈ యొక్క మరి గేయములో చెప్పడం జరిగింది. అందమగు మేఘాల సందులో ఒక చిన్ని గొంతులో దూరిపోవద్దు. అందమైనటువంటి మేఘాలు, అందమైనటువంటి మేఘాల యొక్క వాటి సోయగాల యొక్క వాటి యొక్క సౌందర్యాన్ని గురించి నువ్వు అనవసరమైన ఆలోచనలో పడిపోయి ఆ మేఘాల గురించి, ఆకాశాన్ని గురించి, దాని గురించి దాని గురించి నువ్వు ఆలోచనలో పడి అలాంటి రచనలు చేయొద్దు. దానివల్ల ఆనందం అంటూ మనిషికి ఏమి వచ్చేది లేదు. మనిషికి ఆనందం అనేది మనసులో ఉందని గ్రహించు. కాబట్టి పుట్టుగ్రుడ్డివాడిలాగా పుట్టుగ్రుడ్డివాడిలాగా నువ్వు ఏదేదో రచనలు చేసేవద్దు. పుట్టుగ్రుడ్డివాడిలా మిగిలిపోవద్దు. చిగురించని మోడులా మిగిలిపోవద్దు. వట్టి మ్రోడువు కాకు. అంటే ఇక్కడ అందమైన మేఘాల యొక్క సౌందర్యాన్ని వాటి సోయగాలను వివరించి అదే పనిగా నువ్వు పెట్టుకోవద్దు. అనవసరమైన ఆలోచనలో పడిపోవద్దు. కాబట్టి ఆనందమునకై పాడు పాడుకుందామనే చింత కూడదది కూడదది. ఆనందం అనేది మనసులో ఉంటుంది, మనిషిలో ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరికి ఆనందం ఎక్కడ ఉంటుందంటే మనసులో ఉందని గ్రహించు. పుట్టుగుడ్డు వాడిలాగా ఏదేదో రాసేయద్దు. సమాజానికి ఉపయోగపడేలాగా మంచి రచన చెయ్యని కవే కవి గురించి ఇక్కడ చెప్పడం జరిగింది. కాబట్టి అందమగు మేఘాలు, అందమగు అంటే అందము ప్లస్ అందము ప్లస్ అగు. ఇక్కడ మనకి అందమగు అంటే ఇక్కడ ఏ సంధి ఉందండి? ఉత్వ సంధి మనకు కనిపిస్తుంది. ఉత్వ సంధి, ఉత్తున ఖర్చు పరమైనప్పుడు సంధి నిత్యము అంటాం. కాబట్టి అందమైన మేఘాలు వాటి యొక్క సౌందర్యాల గురించి ఆ చిన్న చిన్న సందులో గొంతులో దూరిపోయి వాటి గురించి రాయొద్దు.
పా ఆనందం అనేది మనసులో ఉంటుంది. ఆనందమునకై, ఆనందము ప్లస్ చూడండి, ఆనందమునకై, ఆనందము, ఆనందమునకు ప్లస్ I, ఆనందమునకై, ఆనందమునకు ప్లస్ I. ఇది కూడా మనకి ఇక్కడ ఉత్వసం ఉంది. వట్టి మ్రోడు అంటే వట్టిదైనటువంటి మోడు, దీన్నే వట్టి మ్రోడువు అంటే వట్టిదైనటువంటి మోడువు. చూడండి ఇక్కడ వట్టిది అయిన, వట్టిది అయిన మ్రోడు. ఇక్కడ ఏ సమాసం ఉందంటే విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం ఉంది. చూడండి, ఇందులో మనకి భావం తెలుసు, మనకి ఇందులో ఉన్నటువంటి వ్యాకరణాంశాలు ఏవైతే ఉన్నాయో అవి కూడా మనం చెప్తాం. అందమగు అంటే అందము ప్లస్ అగు, అందమగు ఉత్వసంధి. తర్వాత ఆనందమునకై, ఆనందమునకు, ఆనందము ఇక్కడ ఆనందమునకు ప్లస్ I, ఆనందమునకై, ఇక్కడ కూడా ఉత్వసంధి ఉంది. తర్వాత పాడుకుందామనే, పాడుకుందాము ప్లస్ అనే ఇంకోటి ఉందండి. పాడుకుందామనే చూడండి ఇక్కడ పాడుకుందామనే, పాడుకుందాము ప్లస్ అనే, ఇక్కడ కూడా ఉత్వసంధి ఉంది. పాడుకుందాము ప్లస్ అనే, పాడుకుందామనే. తర్వాత వట్టి మ్రోడువు కాకురా, వట్టిదైన మోడు క్రాకురా, వట్టిదైన మ్రోడువు. ఇక్కడ విశేషణం వట్టిది అనేది విశేషణం కాబట్టి వట్టిది అయిన మ్రోడు కాబట్టి విశేషణం ముందుగా ఉంది కాబట్టి మొదటి పదంలో పూర్వపదంలో విశేషణం ఉంది కాబట్టి విశేషణ పూర్వపద కర్మధారయ సమాసము. కాబట్టి ఈ విధంగా మనకి మొదటి గేయంలో చక్కనటువంటి భావాన్ని తెలుసుకున్నాం, దాంట్లో ఉన్నటువంటి వ్యాకరణాంశాలు కూడా తెలుసుకున్నాం. ఇంకా ఏమైనా చూద్దాం. ఇక్కడ మేఘము అనేటువంటిది ఒక మాట ఉంది. మేఘము అనేది ప్రకృతి అయితే దానికి వికృతి పదము మొయ్యలు. ఏంటండి? మొయ్యలు. మేఘానికి వికృతి పదము మొయ్యలు. ఇలా మీరు చదువుకోగలిగితే మరి పాఠము భావంతో చెప్పుకుంటూనే అందులో వ్యాకరణాంశాలు చెప్తున్నాను కాబట్టి పూర్ణ పద్ధతి చెప్తుంటేనే, అంటే మనకి బోధనా పద్ధతిలో పూర్ణ పద్ధతిని చెప్పుకుంటూనే మనం వ్యాకరణాంశాలు కూడా ప్రయోగ పద్ధతిని కూడా మీకు ఇక్కడ చెప్పడం జరుగుతుంది. అట్ the same time మీరు ఏం చేస్తారంటే భావాన్ని తెలుసుకుంటేనే వ్యాకరణాంశాలు కూడా మీకు నేను తెలియజేస్తున్నాను. మీరు పోటీ పరీక్షలకు వెళ్తారు కాబట్టి చక్కగా మీకు ఉపయోగపడతాన ఉద్దేశంతోనే ఈ యొక్క విధానాన్ని మీకు చెప్పడం జరుగుతుంది. కాబట్టి మిత్రులారా, రెండవ మరి గేయాన్ని చూద్దాం. ఏకతారు పాటలను ఇంకా చాలించర కాకతో జగమొక్క కమ్మచ్చునే తీసి, లోకతంత్రుల గొంతులోన పల్కించర పాత రోజులు పోయేరా, ఓ కవి రోత పాటలు మానరా, ఓ కవి రోత పాటలు మానరా. వాయిస్ కొంచెం ప్రాబ్లం ఉంది, దీన్ని మీరు కొంచెం గ్రహించండి, ఓకేనా? మరి గేమ్ అంతా కావాలంటే ముందుగా పాడాను, అది మీకు యాప్లో పెట్టాను, అలాగే యూట్యూబ్లో కూడా ఉంది, రెండు చూడండి, ఓకేనా? ఏకతరు పాటలను ఇంకా చాలించర, కాకతో జగమొక్క కమ్మచ్చుని తీసి, లోకతంత్రుల గొంతులోన పల్కించర పాత రోజులు పోయేరా, ఓ కవి రోత పాటలు మానరా. ఏకతార్ పాటలు ఏంటంటే ఇక్కడ ఏకతార్, ఇక్కడ ఏకతార్ అనగానే ఏమి ప్రశ్న అడిగితే ఒక తీగ ఉండేటువంటి ఫిడేలు లాంటి వాయిద్యము. ఏకతార్ అంటే ఏంటండి? ఒక తీగ, తీగ ఉండే తీగ ఉండే ఫిడేల్, ఫిడేల్ లాంటి వాద్యం, ఫిడేల్ లాంటి వాద్యం గుర్తుపెట్టుకోవాలి. నీకు అన్ని ప్రతి అంశాన్ని రాస్తున్నాను. ఒక పరికరం ఇది. ఏకతార్ అంటే ఏంటి? ఒక తీగ ఉండేటువంటి ఫిడేల్ లాంటి వాయిద్య పరికరము. కవి ఏమన్నాడుగా? ఓ కవి, ఏకతరు పాటలను ఇంకా చాలించరా అంటే ఒక తీగ ఉండేటువంటి ఫిడేల్ లాంటి వాయిద్య పరికరం మీద నువ్వు దాన్ని మీటుతూ పూర్వకాలంలో లాగా పాడేటువంటి పాత పాటలను పాడుకుంటూ తిరగొద్దు నాయన. పాత పాటలు, రోత కొలిగించేటువంటి పాటలు ఇవేమి ఇప్పుడు అవసరం లేదు. చూడండి, ఏకతరు పాటలను ఇంకా చాలించరా, ఇక ఆపు. ఏకతార అనేటువంటి పరికరాన్ని మీటుకుంటూ పూర్వకాలంలోగా పాత పాటలనే పాడుకుంటూ తిరగొద్దు. మరి ఏం చేయమంటున్నాడు ఇక్కడ మళ్ళీ కవి? కాకతో జగమొక్క కమ్మచ్చునే తీసి, ఏంటండి? కాకతో జగమొక్క కమ్మచ్చునే తీసి లోకతంత్రుల గొంతులోన పల్కించర పాత రోజులు పోయేరా, ఓ కవి రోత పాటలు మానరా. ప్రజల హృదయాలనే తీగలతో సరికొత్త పాటలను సృష్టించు. ప్రజల హృదయాలనే తీగలతో, కాకతో జగమొక్క కమ్మచ్చునే తీసి అంటే ప్రజల హృదయాలనే తీగలతో సరికొత్త పాటలను సృష్టించు. ప్రజల హృదయాలను తెలుసుకో. దీని యొక్క భావం ఏంటంటే ప్రజల హృదయాలను తెలుసుకో, వారికి ఏది అవసరమో అలాంటి పాటలను సృష్టించు. పాత పాటలు పాడుకుంటూ తిరగొద్దు. ఇంకా మాట అన్నాడే, లోకతంత్రులను గొంతులో పలికించు. లోకతంత్రులు అంటే ఇక్కడ అర్థం ఏంటంటే ప్రజల యొక్క బాధలు, లోకం తీరును బాగా తెలుసుకో.
ఎందుకంటే కాలం మారే కొలిది కూడా కవులు మారాలి, కాలం మారుతున్న కొలిది మనం మారాలి. రోత పుట్టించేటువంటి పాత పాటలు ఈ రోజుల్లో పనికిరావు. సమాజ చైతన్యానికై నీ గొంతును సవరించు. పాత రోజులు పోయేరా ఓ కవి, రోత పాటలు మానరా. రోత పాటలు అంటే జుగుప్స కలిగించేటువంటి పాటలు, అసహ్యాన్ని పుట్టించేటువంటి పాటలు. ఏమండి, ఇప్పుడు ప్రతి పాట కూడా పాత పాటలు మానమని కవి చెప్పాడు. కానీ ఇప్పుడు వచ్చేటువంటి పాటల్లో కూడా కొన్ని రోత పుట్టించేటువంటి అశ్లీలమైనటువంటి ద్వంద్వార్థాలతో కూడిన పాటలు కూడా ఉన్నాయే. కాబట్టి కవి ఒక ఆవేదన అంటే రాసేటువంటి ప్రతి కవి చక్కగా రాయాలని కోరుకుంటున్నాడు. ఇందులో ఏమైనా ముఖ్యమైన అంశాలను చూద్దాం. ఏకతార అంటే ఏంటండి? ఒక తీగ ఉండేటువంటి ఫిడే లాంటి వాయిద్య పరికరము. ఇక్కడ చక్కగా మాట జగమొక్క అన్నాడు. జగము ప్లస్ జగము ప్లస్ మొక్కలో అచ్చు ఓ గాటి ఒక్క జగమొక్క. ఇది ఉత్వసంధి. ఉత్వసంధి చూడండి ఒకసారి. కమ్మచ్చునే తీసి, ఇక్కడ కమ్మచ్చు అంటే అర్థం అడుగుతాడు. కమ్మచ్చు అంటే దీన్ని ఎలా విడదీయాలా అని అడిగినప్పుడు కమ్మచ్చు అనే పదాన్ని చూడండి, ఇక్కడ అందరూ కూడా గుర్తుంచుకోండి, చాలామంది తప్పు చేస్తారు. విడదీయమన్నప్పుడు చాలామంది కమ్మ ప్లస్ అచ్చు అంటారు, తప్పు. కమ్మచ్చు అనే పదాన్ని ఎలా విడదీయాలంటే కమ్మి, కమ్మి ప్లస్ అచ్చు, ఇది ఇత్వ సంధి అండి. అందరూ గుర్తుంచి పెట్టుకోవాలి. మీకు ఈ పదాన్ని విడదీయడంలో చాలామంది తప్పు చేస్తారు కాబట్టి కమ్మ అనే మాట కాదు, కమ్మి అంటే లోహపు తీగ, లోహపు కడ్డి, స్త్రీలు కుడివైపున ధరించేటువంటి ఒక నగ, బేసరి అనేటువంటి అర్థాలు ఉన్నాయి. అందుకని కమ్మ అనకూడదు, కమ్మి అంటే లోహపు కడ్డి. అందుకని మరి ఈ కమ్మచ్చు అనే పదం మన నిఘంటు అర్థం చూస్తే స్వర్ణకారుడు బంగారము వెండి మొదలగు వాటిని తీగగా తీయడానికి ఉపయోగించేటువంటి పరికరం. కమ్మచ్చు అంటే ఏంటండి? స్వర్ణకారుడు అంటే బంగారం తయారు చేసేవాడు. ఆయన మరి బంగారము వెండి మొదలగు వాటిని తీగలాగా తీయడానికి ఉపయోగించేటువంటి పరికరాన్నే కమ్మచ్చు అంటారు. ఏంటది? స్వర్ణకారుడు. ఇక్కడ రాస్తాను, స్వర్ణకారుడు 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 బంగారము మరియు వెండి, బంగారు మరియు వెండి మొదలగు వాటిని వాటిని ఏం చేస్తారండి? తీగగా తీయడానికి ఉపయోగించేటువంటి పరికరము. వాటిని తీగగా తీయడానికి తీయడానికి ఉపయోగించే పరికరము.
ఉపయోగించే పరికరం. ఓకేనా? కమ్మచ్చు అంటది. దాన్ని మనం ఎలా తీయాలండి? కమ్మి ప్లస్ అచ్చు యత్వ సంధి, కమ్మ ప్లస్ అచ్చు కాదు. పోటీ పరీక్షల్లోకి వెళ్తున్నటువంటి విద్యార్థులు చాలా జాగ్రత్తగా గమనించాలి. ఎందుకంటే మీకు కమ్మి అంటే కూడా అర్థం చెప్పాను. కమ్మి అంటే లోహపు కడ్డీ, లోహపు తీగ, స్త్రీలు కుడివైపున ధరించేటువంటి నగ, అలాగే బేసరి అనేటువంటి అర్థాలు కూడా మనకి ఇక్కడ కనిపిస్తాయి. కాబట్టి ఇక్కడ రోత అంటే కూడా అర్థం ఉంది. రోత అంటే జుగుప్స కలిగిస్తుంది. జుగుప్స అనేటువంటి అర్థం కూడా ఉంది. జుగుప్స అంటే అసహ్యాన్ని కలిగిస్తాయి. కాబట్టి జుగుప్స లేదా నింద. కాబట్టి మనం రాసేటువంటి పాటలు నిందగా ఉండకూడదు, జుగుప్సాన్ని కలిగించకూడదు, అసహ్యాన్ని కలిగించకూడదు. జగమొక్క, జగము ప్లస్ ఒక్క ఉత్వసంధి. ఇక్కడ మనం ఇంకోటి చూస్తే పాత రోజులు అనేటువంటివి, రోత పాటలు అనేటువంటి రెండు పదాలను మనం చూస్తున్నాం. పాత రోజులు, పాతవైనటువంటి రోజులు, ఇది కూడా విశేషణ పూర్వపద కర్మధారయ సమాసము. విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం. పాత రోజులు ఏ సమాసం అడిగితే పాతవైన రోజులు, రోత పాటలు రోతవైన పాటలు, రోతవైన పాటలు, రోతవైన పాటలు, ఇది కూడా విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం. ఇలా ప్రతి పాఠం చదువుకుంటే ఒక్కసారి వినండి, మీరు ఒకసారి వింటూ దీంట్లో ఏమైనటువంటి మరి భాషాంశాలు ఉన్నాయా, అందులో మరి పదజాలం ఏంటి అర్థాలు, అలాగే మరి వ్యాకరణాంశాలు ఏమైనా ఉన్నాయేమో అని ఇలాగ ఒక్కసారి భావాన్ని వింటూ దాంట్లో వ్యాకరణాంశాలు చేసుకోగలిగితే విద్యార్థులు కూడా మరి ఆ తరగతి చదువుతున్న విద్యార్థులకి బాగా వస్తుంది. మరి టెట్ డిఎస్సి ప్రిపేర్ అవుతున్న వారికి ఈజీగా ఉంటుంది. ఈ పాట మీద కూడా మనకి మంచి మరి పట్టు వస్తుంది. ఓకేనా? ఈ విధంగా మనకి రెండు గేయాలను మీకు నేను చెప్పడం జరిగింది. కాబట్టి ఒక్కసారి ఈ యొక్క భావాన్ని, ఏకతరు పాటలను ఇంకా చాలించర కాకతో జగమొక్క కమ్మచ్చునే తీసి లోకతంత్రుల గొంతులోన పల్కించర పాత రోజులు పోయెరా ఓ కవి రోత పాటలు మానరా. ఈ ప ఈ యొక్క గేయానికి భావం ఏంటండి? ఓ కవి ఏకతారును మీటుతూ పూర్వకాలంలోగా పాత పాటలనే పాడుకుంటూ తిరగొద్దు. ఈ లోకం తీరును బాగా తెలుసుకుని ప్రజల హృదయాలనే తీగలతో సరికొత్త పాటల్ని నువ్వు సృష్టించాలి. కాలం మారుతున్న కొలది మనం కూడా మారాలి. రోత పుట్టించేటువంటి పాత పాటలతో నేడు పని లేదు. కాబట్టి సమాజ చైతన్యానికి ఉపయోగపడేటువంటి పాటలను రాస్తూ నీ గొంతును సవరించు అని ఈ యొక్క గేయానికి భావము. మీకు ఈ పాఠ్యాంశాలు నచ్చుతాయి. చూసిన వారు చక్కగా మీకు నచ్చింది కాబట్టి మీకు ఉపయోగపడితే ఒక లైక్ చేయండి. ముందుగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ పాఠ్యాంశాలను పూర్తిగా వినాలనుకుంటే మీరు మరి చిందాడ చిన్నోడు అనే యాప్ను డౌన్లోడ్ చేసుకుని మీరు అందులో కూడా వినొచ్చు. ప్రతి పాఠం మీద కూడా మరి పరీక్షలు కూడా ఉన్నాయి, గ్రాండ్ టెస్టులు పెట్టడం జరిగింది. కాబట్టి మరి మంచి కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయమని ధన్యవాదములతో మీ చిందాడ చిన్నోడు.